అమీలియా హాస్పిటల్ వారి ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసిన ఫ్యాషన్ ఆప్టిక్ మహబూబాద్ రిజ్వాన్లు పేద ప్రజలకు ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తూ ప్రజల ఆరోగ్యాన్ని బాగు చేసేందుకు నిరంతరం అమీలియా హాస్పిటల్ వారి ఉచిత వైద్య శిబిరాలు ఎంతో ఉపయోగపడుతున్నాయని ఫ్యాషన్ ఆప్టికల్స్ యజమాని మహబూబ్ రిజ్వాన్ తెలిపారు. కర్నూలు నగరంలోని వన్ టౌన్లో బేకర్ కట్ట దగ్గర ఫ్యాషన్ ఆప్టికల్స్ వారు దగ్గర ఉండి పేదలకు టుడే ఈకో, ఈసీజీ, కళ్ళు పరీక్షలు చేయించారు. ఈ క్యాంపులకు ముందుకు తీసుకువెళ్లాలని కోరారు.
పెట్టినారు. బీపీ, షుగర్, తర్వాత ఈసీజీ, 2D, తర్వాత ఆప్టికల్స్, ఐ చెకప్ అన్నీ ఫ్రీగా చూస్తున్నారు. చాలా సంతోషం. అమూల్య సార్కి thanks. నా
బేకర్ కట్టలో సార్ బాగా పెట్టారు ఇది క్యాంపు. ఇది బాగా చూస్తున్నారు. నేను కూడా ఇప్పుడు చూపిస్తున్నాను, బాగుంది. ఇక్కడ హార్ట్ బీట్ది చూపించుకున్నాను నేను, బాగా చూశారు. ఏం లేదని చెప్పినారు, అంతా నార్మల్ చెప్పినారు. సంతోషం సార్. అమూల్య వాళ్ళు పెట్టించినారంట ఇక్కడ. మా అబ్బాయి అంతా మేనేజ్మెంట్ చేపిస్తున్నాడు, అంతా చూస్తున్నారు, బాగానే చూస్తున్నారు సార్. అంతా సంతోషం, అంతా బాగున్నారు సార్. అంతా డాక్టర్లు గిక్టర్లు మంచిగా ఉన్నారు సార్, చూస్తున్నారు సార్. అంతా బాగా హ్యాపీగా చూస్తున్నారు. సంతోషం సార్, బాగా పెట్టించినందుకు మీరు. Thank you sir. నా పేరు ముస్తాక్ సార్.
iPhone 16 Pro Max.